హలో ఫ్రెండ్స్, ఫస్ట్ నా రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. భూమి కోసం వాళ్ళ ఇంటికి వచ్చేస్తాడు గగన్. వచ్చి చూసేసరికి గేట్కి లాక్ వేసి ఉంటుంది. ఏం చేయాలని అటు ఇటు చూస్తూ ఉండగానే పూరితో ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. పూరి ఎక్కడికి వెళ్ళావంటే భూమిని చూడటానికి ఇక్కడికి వచ్చాను అని గగన్ చెప్తే అప్పుడు పూరి అంటుంది, మెల్లగా గేటు దూకి పిల్లిలాగా వెళ్ళి చూసి మాట్లాడేసి వచ్చాయి అని అంటే, ఏంటే నన్ను పిల్లిలాగా వెళ్ళమని చెప్తున్నావు, నేను పులి పులిని, నేను డైరెక్ట్గా వెళ్తాను అంటే అక్కడ ఎవరైనా చూస్తే గుర్తుంది, అందుకే సైలెంట్గా వెళ్ళి చూసి వచ్చేసాయి అని పూరి చెప్తుంది. ఇక గగన్ వాళ్ళ చెల్లితో వాదించాక ఇంకా మెల్లగా ఏం చేయలేక గోడ దూకి పిల్లిలాగా వెళ్తాడు. ఇక లోపలికి అందరూ చూడకుండా దొంగగా ఫాస్ట్గా పరిగెత్తుకొని లోపలికి వెళ్తాడు. అలా వెళ్ళిన తర్వాత మెల్లగా భూమి ఓపెన్ చేసి చూసేసరికి భూమి అక్కడ కూర్చుని చదువుకుంటూ ఉంటుంది. సడన్గా గగన్ని అలా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. లేచి మెల్లగా దగ్గరికి వచ్చి గగన్ని చూస్తూ ఉంటుంది. గగన్ భూమి ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక గగన్ కళ్ళల్లో కన్నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. ఆనందంతో భూమి అలా చూస్తూ ఉంటుంది. ఇద్దరు అలాగే చూసుకుంటూ ఉంటారు. ఇంతటితో ఫస్ట్ రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. గగన్ని ఇంట్లో వాళ్ళు ఎవరైనా చూస్తారా? గొడవ జరుగుతుందా? లేదా చూసి మాట్లాడి వెళ్ళిపోతాడా? ఏం మాట్లాడతారు అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.